నమస్తే, welcome to dot news. రోజు రోజుకు ఏపీలో రాజకీయాలు రసవత్తరంగా మారుతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల కోలాహలం మొదలైంది. ఎక్కడ చూసినా ప్రచార హోరు పెరుగుతోంది. ఆల్మోస్ట్ వచ్చే నెలలోనే ఎన్నికలు అని అన్ని పార్టీల వారు స్పీడ్ పెంచారు. ఒకవైపు వైసీపీ సిద్ధం సభలు వరుసగా విజయవంతం అవుతున్నాయి. మరోవైపు టీడీపీ కూడా సభలు నిర్వహించే పనిలో పడగా రా కదలిరా సభలకు పెద్దగా జనాలు రావడం లేదని టాక్. మరి తాజాగా వచ్చే సార్వత్రిక ఎన్నికలకు తెలుగుదేశం శ్రేణులను సన్నద్ధం చేయడమే లక్ష్యంగా ఆ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి nara lokesh దృష్టి సారించారు. ఇటీవల కాలంలో యువగళం పేరుతో సుదీర్ఘంగా పాదయాత్ర నిర్వహించిన lokesh sankharavam అంటూ మరో యాత్రకు శ్రీకారం చుట్టారు. యువగళం పాదయాత్ర సాగని ప్రాంతాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించేలా nara lokesh నిర్ణయం తీసుకున్నారట. రాజకీయ పార్టీలకు, నేతలకు ఇచ్చాపురం బహు అచాహై అన్నట్లుగా ఉంది. ఇచ్చాపురంలో పాదం మోపితే విజయం ఖాయం అన్న సెంటిమెంట్ బలపడిపోతుంది. గతంలో వైఎస్ఆర్ కూడా చేవెళ్ల నుంచి ఇచ్చాపురం దాకా పాదయాత్ర చేసి 2004లో ముఖ్యమంత్రి అయిపోయారు. అప్పటి నుంచి అది పొలిటికల్ సెంటిమెంట్ గా మారింది. తర్వాత సీఎం వైఎస్ జగన్ ఇడుపులపాయ టు ఇచ్చాపురం అని 3700 కిలోమీటర్ల సుదీర్ఘమైన పాదయాత్ర చేశారు. ఆయన కూడా ముఖ్యమంత్రి అయ్యారు. రాజకీయ పార్టీలు దాంతో ఏ కార్యక్రమం మొదలు పెట్టాలన్నా ఇచ్చాపురానికే వెళ్తున్నారు. యువగళం పేరుతో కుప్పం టు ఇచ్చాపురం దాకా నడవాలని lokesh చూశారు. కానీ అది విశాఖతో ఆగింది. దాంతో lokesh ఇప్పుడు ఇచ్చాపురం నుంచి శంఖారావం పేరుతో మరో కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నారు. nara lokesh యువగళం యాత్ర ఉత్తరాంధ్రలో పూర్తిగా జరగకుండానే ముగిసింది. ఆ లోటును శంఖారావం యాత్ర ద్వారా భర్తీ చేసుకోవాలని కొత్త డ్రామాకు తెరలేపారని వైసీపీ నేతలు అంటున్నారు. ఇక ఎన్నికలకు క్యాడర్లను, లీడర్లను సమాయత్తం చేయడానికి nara lokesh ఈ యాత్ర చేపడుతున్నట్లు ఆ పార్టీ కార్యకర్తలు చెబుతున్నారు. మొత్తం 50 రోజుల పాటు ఈ యాత్ర సాగనుందని పార్టీ వర్గాలు తెలుపుతున్నాయి. మొదటి రోజు ఇచ్చాపురం, పలాస, టెక్కలిలో ఆయన పర్యటిస్తారని సమాచారం. తొలి దశలో 11 రోజుల పాటు 31 నియోజకవర్గాల్లో శంఖారావం యాత్ర జరుగుతుందని పార్టీ వర్గాలు వెల్లడించాయి. మొత్తానికి lokesh చేపట్టిన శంఖారావం యాత్ర చివరి వరకు సాగుతుందా లేక యువగళం పాదయాత్రల మధ్యలోనే వదిలేస్తారా అనేది చూడాలి మరి.
Please subscribe dot news.